హలో అండి, ఈరోజైతే పకోడీ చేసుకుందాము. మూడు పచ్చిమిరపకాయలు, ఒక చిన్న అల్లం ముక్క తీసుకొని దంచి ఒక బౌల్లో వేసుకున్నాను. రెండు టమాటా సారీ రెండు ఆనియన్స్ అయితే తీసుకున్నాను. వాము ఒక అర స్పూను, సాల్ట్ కూడా ఒక పావు టీ స్పూన్ వేసుకొని, కారం కూడా ఒక అర స్పూన్ అయితే వేసుకున్నాను. ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ఉప్పు కారం మాత్రం కొంచెం మీ టేస్ట్కి తగ్గట్టు అయితే చూసి అయితే వేసుకోండి. ఇప్పుడైతే ఈ చక్కగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. అంటే మెత్తగా అంటే కొంచెం మనకి ఆనియన్స్ అనేవి కొంచెం మెత్తబడాలి. మెత్తబడిన దాకా ఇట్లా కలుపుకోవాలి. కలిపితే మనకి ఉప్పు చక్కగా పట్టిద్ది ఆనియన్స్కి. ఇట్లా పట్టిన తర్వాత ఆకుకూర అయితే వేసుకుందాము. నేను తోటకూర అయితే తీసుకున్నాను. కొంచెం తోటకూర, కరివేపాకు, కొత్తిమీర కూడా ఇట్లా మొత్తంగా వేసేసుకొని ఆనియన్స్, తోటకూర ఇట్లా కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత ఇప్పుడైతే మనం శనగపిండి అయితే ఒకటిన్నర కప్పు అయితే తీసుకుంటున్నానండి. నేను ఒక కప్పు తీసుకున్నాను, చిన్న కప్పు. ఒకటిన్నర కప్పు శనగపిండి తీసుకొని బియ్యం పిండి అయితే ఒక రెండు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. బియ్యం పిండి రెండు స్పూన్లు వేసుకున్న తర్వాత కొంచెం వంట సోడా అయితే ఒక చూసారు కదా, చాలా తక్కువ, ఓ పావు టీ స్పూన్ కన్నా చాలా తక్కువ అయితే తీసుకోండి సోడా. వేసుకొని మొత్తంగా కలిపేసిన తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒకసారి అయితే వేయకండి. ఇట్లా ఆకుకూరలతో మనం పకోడీ చాలా బాగుండేది ఫ్రెండ్స్. ఎలాగని చేస్తే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఉప్పు కారం అనేది అయితే కొంచెం మీ టేస్ట్కి తగ్గట్టు అయితే వేసుకోండి. నేను జీలకర్ర కూడా వేసానండి. జీలకర్ర వేసిన క్లిప్ అయితే మిస్ అయింది. కొంచెం ఒక అర స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత చూసారు కదా, ఇట్లా కలుపుకుంటే సరిపోయిద్ది మనకి. మరీ అంత జారుగా కూడా ఉండకూడదు. ఇట్లా వేసుకుంటే మనకు పకోడీ అనేది చాలా బాగుండేది. ఇప్పుడైతే ఆయిల్ అయితే స్టవ్ మీద పెట్టేసి ఈ పిండి అనేది మళ్ళీ ఇంకొకసారి కలిపేసుకొని ఇప్పుడైతే పకోడీ అయితే వేసుకుందాము. నేనైతే రెండు ఆయిల్గా అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే మరీ ఎక్కువ కాగనీయకండి, కొంచెం వేసేటప్పుడు సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టేసి కొంచెం కొంచెంగా రెండు వాయిల్గా అయితే వేసుకుంటున్నాను. ఇట్లా రెండు వాయిల్కి వేసిన తర్వాత ఫస్ట్ వేయంగాలే కలపకుండా ఒక నిమిషం అట్లా వదిలేయండి. ఆయిల్లో వేసిన తర్వాత ఒక నిమిషం కదలపకుండా అట్లా ఉంచేసిన తర్వాత ఒక నిమిషం తర్వాత అయితే అట్లా కలిపేస్తే మనకి పిండి అనేది ఊడిపోకుండా అట్లా ఉండిద్ది, విడిపోకుండా అయితే ఉండిద్ది. ఒక నిమిషం అట్లా వదిలేస్తే ఇప్పుడైతే చూసారు కదా, ఈ కలర్ వచ్చిన తర్వాత అయితే నేను సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఈ కలర్ వస్తే చాలా బాగుండిద్దండి పకోడీ అనేది. ఇప్పుడైతే ఈ వాయి తీసిన తర్వాత ఇంక రెండో వాయి కూడా వేసేసి ఈ కలరే వచ్చిన దాకా, మంచి కలర్ వచ్చిన దాకా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుండేది ఫ్రెండ్స్. ఈ ఆకుకూరనే కాదు, తోటకూరనే కాదు, మనకి పాలకూర, చుక్కకూర, ఇట్లా ఆకుకూరలతో ఏ ఆకుకూర అయినా ఇట్లా పకోడీ అనేది చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది. నా దగ్గర తోటకూర ఉందని తోటకూరతో అయితే చేశాను. ఇప్పుడైతే రెండు ఆయిల్ తీసేసిన తర్వాత లాస్ట్లో అయితే కొంచెం కరివేపాకు ఒక మూడు రెమ్మలు వేసుకుంటున్నాను. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కూడా ఘాట్లు పెట్టి అయితే వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత మనకి పకోడీ మీద అయితే వేసుకుందాము ఈ పచ్చిమిరపకాయలు. ఇవైతే ఈ పచ్చిమిరపకాయలు అయితే చాలా బాగుంటాయండి పకోడీలోకి.
ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, పకోడీ మాత్రం చాలా అంటే చాలా బాగుండిద్ది. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, మన పకోడీ అనేది మంచి కలర్ఫుల్గా అయితే ఉంది. టేస్ట్ కూడా అంతే బాగుండిద్ది, ఎక్సలెంట్గా అయితే ఉండిద్ది టేస్ట్ మాత్రం. ఈ వీడియో అయితే ఎంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ బాయ్ అండి.